Rama విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దుర్బలోద్ధామ విరామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపిను చుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజు నీ అదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల గురువు రాహువు మే నెలలో మారారు. మే నెలలో గురువు రాహువు శని మారారు. మొట్టమొదటిగా మే నెల పద్నాలుగవ తారీఖు గురువు మారాడు. ఈ గురువు మారితే ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉంది చూద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల గురువుని గురించి చెప్పుకున్నాం. గురువు అనగా బృహస్పతి. ఈ గురువు ఇప్పుడు చెప్పుకుంటోంది ఏంది? Vruschika rasi, ఎనిమిదవ రాశి Vruschika rasi. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల వృశ్చిక రాశికి గురువు ఎట్లా ఉన్నాడు? గురువు అష్టమంలో ఉన్నాడు. దీని ఏం చెబుతారు? ద్వాదశాష్టమ జన్మస్థం శని మంగారకో గురువు. అష్టమంలో గురువు ఉంటే ప్రాణకంటకుడు, ప్రాణం తీసినంత పనిచేస్తాడు. ఎందుకంటే లెక్కలు చేసేవాళ్ళు కావచ్చు, వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, చదువుకునేవాళ్ళు కావచ్చు. చదువుకి సంబంధించిన వాడు గురువు. పెన్ను పెట్టుకొని రాస్తూ ఉంటాం. ఈ పెన్ను పెట్టి రాసే దాంట్లో ఫ్రాడ్ చేస్తావు. పరీక్ష రాసేప్పుడు ఫ్రాడ్ చేస్తే డీబార్ చేస్తారు. చేసే ఉద్యోగంలో ఫ్రాడ్ చేసి డబ్బులు సంపాదిస్తే ఉద్యోగం పోతుంది. ఉద్యోగం పోతే పర్వాలే, జైలు పాలు కూడా కావాల్సి రావచ్చు. కాబట్టి ఈ రాశి అష్టమ రాశి. ప్రాణకంటకుడు. ప్రాణకంటకుడు అంటే ప్రాణం తీసినంత పని చేస్తాడు. ప్రాణం మాత్రం తీస్తాడని మాత్రం చెప్పలేను. మంచివాడి స్వభావం ప్రాణం తీయడు, మాటలతోటే ప్రాణం తీస్తాడు, అంత హింస పెడతాడు. కాబట్టి ఈ గురువుని గురించి ఆలోచించుకొని ఏం చేయాలంటే ముందుగా మీరు జాగ్రత్త పడి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అష్టమ గురువు చాలా అష్టమ అష్ట అష్టము చాలా ఇబ్బంది అయింది. అష్టమి నవమి ఎందుకు పనికిరాంది అంటారు. అష్టమ నవములు కష్టపు దినములు అని శాస్త్రం. ఇందాక నుంచి మైండ్గా మాట్లాడాలి. అష్టమ నవములు కష్టపు దినములు. ఈ అష్టమి పూర్తిగా కష్టపు దినములు అని చెప్పాలి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు వెంటనే జాతకం చూపించుకోవడం అవసరం. వెంటనే జాతకం చూపించుకొని మీరు దానికి తగిన పరిష్కారం చేసుకుంటే, ముందు సంపాదించకపోతే మానే, మీరు నష్టపడకుండా ఉంటే చాలు. మీరు నష్టపడకుండా బతికేటట్లుగా చూసుకోండి. ఇది ఇట్లా చేయటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ప్రతి వాళ్ళు కూడా సంపాదిస్తున్నాం అనుకుంటారు, సంపాదించింది ఏమవుతుందో అర్థం చేసుకోరు. వస్తుంది, కుడి చేతిలోంచి వస్తుంది, ఎడమ చేతిలోంచి వెళ్ళిపోతుంది. నీ చేయి కాకపోతే నీ పెళ్ళాం చేయో నీ కొడుకు చేతిలో వెళ్ళిపోతుంది. అదేనా సద్వినియోగం అవుతుందా? కాదు. ఇల్లు కొన్నావా పర్వాలేదు, స్థలం కొన్నావా పర్వాలేదు, బంగారం కొన్నావా పర్వాలేదు, పెళ్లి చేసావా పర్వాలేదు, అది జమ. జమ కాకుండా దండగ మారి ఖర్చులు వస్తూ ఉంటాయి. ఇటువంటి దండగ మారి ఖర్చులు అష్టమంలో బాగా పూర్తిగా వస్తాయి. అది నీ మనస్ఫూర్తిగా నువ్వు చేసుకునే దానివల్ల నీకు ఆ నష్టం వస్తుంది. కాబట్టి మీ జాతకం చూపించుకోండి. మేషం దగ్గర నుంచి మీనరాశి వరకు గురువుని గురించి చెప్పుకున్నాం. ఈ గురువుని గురించి చెప్పుకోవటంలో కొన్ని విషయాలు చెప్పుకోవాలి. తిరుపతి పోతున్నామండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నాం. దర్శనం చేసుకోవాలంటే క్యూలో అబ్బో ఒక రోజల్లా తిరుగుతాం, సరాసరి వెళ్తూ ఉంటాం. మధ్య మధ్య మనిషి ఉంటా, పద నడు నడు నడుస్తూ ఉంటాడు. సరే దేవుడి దగ్గరికి పోవా, దండం పెట్టాలి. కటికని రెండు చేతులు ఇట్టా ఉంటాయి, కళ్ళు మాత్రం మూసుకుంటాడు. ఏమిరా దేవుడు, అదే కళ్ళు తెరిచి ఎట్లా దండం పెడతావురా? దండం పెట్టాల్సింది కళ్ళు తెరిచే దండం పెట్టాలి, కళ్ళు మూసుకొని మాత్రంగా దండం పెట్టేది. దారిని వెళ్ళేప్పుడు కళ్ళు మూసుకొని వెళ్తే గుంటలో గుంట ఉందనుకో, గుంటలో పడితే పడిపోతావు. సరే అక్కడ దండం పెట్టావనుకో, కళ్ళు తెరిచి చూసావనుకో, ఆ స్వామివారు ఒక చెయ్యి చూపిస్తున్నాడు కింద. ఎక్కడ ఎక్కడ చూపిస్తున్నాడు? పాదాల దగ్గర చూపిస్తున్నాడు. నా పాదాలను ఆశ్రయించయా, నా మొహాన్ని కాదంటున్నాడు. ఆ మొహానికి ఏం చేశారు? మొహం కనపడకుండా పంగనామాలు పెట్టారు. ఎందుకు? ఆయన్ని ఇబ్బంది పెట్టడం కాదు, ఎప్పుడు కూడా పాదాలను ఆశ్రయించాలి. ఈ పాదాలు భగవత్పాదాలు, బ్రహ్మ గడిగిన పాదము, బ్రహ్మము కాని పాదము, అటువంటి పాదము. ఆ పాదాలను చూడాలి. అక్కడికి పోయిన తర్వాత ఒరే చూడరా అని కింద చూపిస్తున్నాడు, పైనేమో ఇట్లా ఆశీర్వచనం చేస్తున్నాడు, కిందేమో ఇట్లా చూపిస్తున్నాడు. నిన్న ఆశీర్వచనం ఇట్లాగే ఉంది, నీ ఆశీర్వచనం నేను పొందాలి అంటే ఈ కింద ఏం చూడాలో అది చూడాలి. అన్నీ వదిలేసి రెండు చేతులు ఇట్లా పట్టుకొని కళ్ళు మూసుకొని దండం పెడుతున్నావు.
అట్లాగే గురువుని ఉపయోగించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను తెలుసుకోండి. గురువుతో ఎట్లా ఉండాలి అనేది కూడా కావాలి. భార్యతో ఎట్లా ఉండాలి తెలియాలి, చెల్లెలతో ఎట్లా ఉండాలి తెలియాలి, తల్లితో ఎట్లా ఉండాలి తెలియాలి, అన్నింటినీ మించి గురువుతో ఎట్లా ఉండాలి తెలియాలి. గురువుకి ఎంత మంచి చేసుకుంటే అంత మంచిగా ఉంటారు. కాలేజీలో చదువుతూ ఉంటాడు, ఏదైనా వాడు ఏదో పని చేస్తూ ఉంటాడు. ఏరా ఏంట్రా బయటకు వస్తావుగా చూసుకుందాం, ఏంది బయటకు వస్తే నువ్వు చూసుకునేది నువ్వే పోతావు. కాబట్టి గురువుని ఎప్పుడూ గౌరవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఈ పన్నెండు రాసులకి తల్లిదండ్రుల కన్నా అన్నిటికీ మించిన వాడు గురువు. ఆ గురువుని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ గురువు విషయంలో ఎప్పుడు కూడా గురువు యందు శ్రద్ధ, తల్లిదండ్రుల యందు శ్రద్ధ, నీ భార్య ఇంటికి లక్ష్మి, భార్య మీద ప్రేమ, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి లోటు అంటూ ఇక రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. గురువు అనేటువంటి వాడు గురువు మూడు అక్షరాలు. ఈ గురువు అనేటువంటి మూడు అక్షరాలు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము. మరి ఈశ్వరుడు కుమారుడు గణపతి. ఈ గణపతి ఎట్లా పుట్టాడు? ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించాడు. అందువల్ల పరమేశ్వరుడు ఆ గురువు గణపతినే పూజిస్తున్నాడు. తల్లి గురువైనటువంటి గణపతినే పూజిస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తితో సహా ఆ గురువైన గణపతినే పూజిస్తున్నారు. గురువు పూజింపబడ్డాడు అంటే సర్వశక్తులు గురువుకు ఉన్నాయి. ఆ సర్వశక్తులు గురువుకు ఉన్నాయి అని నువ్వు నమ్మగలిగితే, నరుడని చూచినావో గురునాత్మ కృతార్థత నొందజాలవు, ఈశ్వరుడిని చూచినావో అలా బ్రహ్మ పదార్థం ఎరుంగవచ్చు. సరియగు లక్ష్యమొక్కటియే చాలును, సరియగు లక్ష్యమొక్కటియే చాలును, సాధనలెల్లగూర్చు ఈశ్వరుడిని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా అని చెప్తుంది. కాబట్టి గురువుని గురించి ఇంత వివరంగా చెప్పాము. గురువు సద్గురువు అవుతాడు. సద్గురువు కావాలంటే నువ్వు ఎంచుకోవాలి. ఎవరిని అడిగితే, ఎవరు జాతకం చెబితే, ఎవరు దైవ బలం గలవాడు చెబితే నీవు బాగుపడతావో ఆలోచించుకొని వాళ్ళని ఆశ్రయించండి. మీరు అన్ని విధాలా బాగుపడతారు. స్వస్తి.